సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
TDP, Janasena, BJP పొత్తులో భాగంగా ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేయనున్నారు? ఏ ఏ స్థానాల నుంచి బరిలోకి దిగనున్నారు? బీజేపీ ఆశిస్తున్న సీట్లు ఏంటి? టీడీపీ వర్షన్ ఎలాగుంది? ఇప్పటికే రెండు జాబితాలను విడుదల చేసిన తెలుగుదేశం మరో జాబితాను విడుదల చేసేందుకు సిద్ధమైనా ఎందుకు ప్రకటించడం లేదు? కూటమిలో కొన్ని సీట్లపై పీటముడి కొలిక్కి రావడం లేదా? టీడీపీ, జనసేన, బీజేపీ మధ్య పొత్తు పడవడంతో ఎవరు ఏ స్థానం నుంచి పోటీ చేస్తారనే ఉత్కంఠ మొదలైంది. ఎన్నికల దగ్గర పడుతుండటంతో వైసీపీ తమ అభ్యర్థులను ప్రకటించగా కూటమి ఆ పనిని వీలైనంత త్వరగా చేయడానికి సిద్ధపడుతోంది. తాజాగా టీడీపీ అధినేత chandrababu మూడవ జాబితా విడుదల చేయడానికి రెడీ అవుతున్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తులో భాగంగా 144 MLA స్థానాలు, 17 MP స్థానాలలో టీడీపీ పోటీ చేయనుంది. ఇప్పటికే రెండు జాబితాలను విడుదల చేసిన టీడీపీ 128 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించింది. మూడవ లిస్టును మరో 2 రోజులలో విడుదల చేస్తారని తెలుస్తోంది. తమకు కేటాయించిన 24 అసెంబ్లీ స్థానాలలో 7 అభ్యర్థులను ప్రకటించిన జనసేన రాజోలులోనూ పోటీ చేస్తున్నట్టుగా ఇప్పటికే స్పష్టం చేసింది. బీజేపీ, జనసేన కలిసి 30 అసెంబ్లీ, 8 లోక్సభ స్థానాలలో ఎవరెక్కర పోటీ చేయనున్నారనే అంశం ఆసక్తి రేపుతోంది. అటు పొత్తులో భాగంగా బీజేపీ, జనసేన పోటీ చేసే 8 లోక్సభ స్థానాలు ఏవనే సస్పెన్స్ కొనసాగుతోంది. అరకు, అనకాపల్లి, కాకినాడ, నరసాపురం, రాజమండ్రి, మచిలీపట్నం, తిరుపతి, రాజంపేట స్థానాలను బీజేపీ, జనసేన దక్కించుకోవచ్చనే ప్రచారం సాగుతోంది. తెలుగుదేశం, జనసేన ఇంకా అభ్యర్థులు ప్రకటించని జాబితాను పరిశీలిస్తే ఉత్తరాంధ్రలో పలాస, పాలకొండ, విశాఖ ఉత్తరం, దక్షిణం, భీమిలి, యలమంచిలి, పెందుర్తి, మాడుగుల స్థానాలు పొత్తుతో ముడిపడి ఉన్నట్టు తెలుస్తోంది. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలోని కాకినాడ అర్బన్, రామచంద్రాపురం, గన్నవరం, అమలాపురం, పోలవరం, నరసాపురం, నిడదవోలు, ఉంగుటూరు, తాడేపల్లిగూడెం, భీమవరం స్థానాలలో కొన్నింటిలో జనసేన, బీజేపీలు పోటీ చేయవచ్చని సమాచారం. ఉమ్మడి గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాలో కైకలూరు, విజయవాడ పశ్చిమ, అవనిగడ్డ, గుంటూరు నగరంలోని ఒక స్థానం, దర్శి వంటివి పొత్తుతో ముడిపడే అవకాశం ఉన్నట్టుగా ప్రచారం సాగుతోంది. రాయలసీమ జిల్లాలోని శ్రీకాళహస్తి, మదనపల్లి, అనంతపురం, కదిరి, ధర్మవరం, రైల్వే కోడూరు, జమ్మలమడుగులో ఏ ఏ స్థానాలు జనసేన, బీజేపీకి కేటాయిస్తారనే ఉత్కంఠ కొనసాగుతోంది.
టీడీపీ కేటాయించిన సీట్లు అభ్యర్థుల పేర్లపైన ఏపీ బీజేపీ సీనియర్లు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారట. నేరుగా పార్టీ నాయకత్వానికి లేఖ కూడా రాశారు. టీడీపీ ఓడేటువంటి సీట్లను కేటాయించిందని ఫిర్యాదు చేశారట. బీజేపీ నుంచి గతంలో టీడీపీ నుంచి వచ్చినటువంటి సీఎం రమేష్, సుజనా చౌదరి లాంటి వారికి సీట్లు ఇస్తున్నారనే ప్రచారం పైన ఏపీ బీజేపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీ కోసం కష్టపడిన వారికి అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీనిపైన పార్టీ నేతలు పురంధేశ్వరిని ఢిల్లీకి పిలిపించి చర్చలు చేస్తున్నారు. ఇక నర్సాపురం నుంచి రఘురామరాజు సీటు పైన కూడా స్పష్టత రావడం లేదు. అక్కడ నుంచి నరేంద్ర వర్మ పేరు పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తోంది. రాజమండ్రి నుంచి పురంధేశ్వరి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. కానీ తాజాగా పార్టీ సీనియర్ నేత సోము వీర్రాజు తనకు రాజమండ్రి MP సీటు ఇవ్వాలని కోరుతున్నారు. దీనిపైన పార్టీ తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.